మిత్రులందరికీ నమస్కారం. నిన్న తెలంగాణ పౌర సరఫరాలు మరియు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నల్గొండ జిల్లాలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన క్యాబినెట్ సమావేశంలో తీసుకున్న నిర్ణయం ప్రకారము రానున్నటువంటి నాలుగు నెలల్లో తెలంగాణలో రేషన్ కార్డు కలిగిన వారందరికీ కూడా రేషన్ ద్వారా సన్న బియ్యాన్ని సరఫరా చేస్తామని ఆయన తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఇక్కడ నాలుగు నెలల లోపల సన్న బియ్యాన్ని సరఫరా చేస్తాము కాబట్టి ఇక్కడ రేషన్ కార్డు లేనటువంటి అర్హులందరికీ కూడా కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియను ఈ నాలుగు నెలల్లో ప్రారంభించి కొత్త రేషన్ కార్డులను అందిస్తామని కూడా ఆయన ఈ సందర్భంగా తెలియజేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. రానున్నటువంటి నాలుగు నెలల్లో రేషన్ కార్డు లేనటువంటి వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియను ప్రారంభించి రేషన్ కార్డులు ఇస్తామని, అదేవిధంగా రేషన్ కార్డు కలిగిన వారందరికీ కూడా రేషన్ ద్వారా సన్న బియ్యాన్ని సరఫరా చేస్తామని కూడా వారు తెలియజేయడం అనేది జరిగింది. ఈ కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియకు సంబంధించి విషయాలను కానివ్వండి, ఈ సన్న బియ్యానికి సంబంధించినటువంటి పంపిణీ విషయాలను కానివ్వండి, ఇతర సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి ఏ విషయాన్నైనా కానీ ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.